దోషినని నా చేతులు కడుక్కుందును. యెహోవా, నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణలు చేయుదును. అచ్చట కృతజ్ఞతాస్తుతులు చెల్లింతును. నీ ఆశ్చర్య కార్యములను వివరింతును. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నివసించు స్థలమును నేను ప్రేమించున్నాను. కీర్తనలో ఇరవై ఆరులో ఆరు నుంచి ఎనిమిది వచనాల్లో ఈ కీర్తనకారుడు ఇటు విధంగా చెప్తున్నాడు. నేను నీ ఉండే స్థలము నువ్వు లేకపోతే నీ నీ యొక్క ఆ ప్రజెన్స్ ఎక్కడున్నదో అక్కడ నేను ప్రజెంట్ అవ్వాలని ఆశపడుతున్నాను అంటాడు. ఎందుకంటే ఆ సన్నిధి అంటే నీవంటే నేను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. నిజంగా మనం దేవుడు దీనికే మనల్ని పిలిచాడు. మనల్ని భక్తి చేయటానికి కాకపోతే ఏదో స్తుతించటానికి, స్తుతులు అర్పించటానికి కాకుండా ఆయన్ని ప్రేమించేవారుగా, రైట్, ఆయన ప్రేమను పొందేవారుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆ ప్రేమతో మనము కూడా దేవుని స్తుతించడం గాక, సన్నుతించడం గాక.